ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. పెన్షనర్లతో పాటు వ్యాపారస్తులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వ్యాపారస్తులకి పెన్షనర్లకి కూడా ఎల్ఐసి గృహ రుణాలు అయితే ఇస్తామని చెప్తోంది. సొంత ఇంటి కల సాకారం చేసుకునేందుకు ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ తమ శాఖలను రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తోందని ఎల్ఐసి ప్రాంతీయ అధికారి డి జయప్రకాష్ అన్నారు. మహానాడు రోడ్లోని కామినేని నగర్లో ఏర్పాటు చేసిన నూతన శాఖను గురువారం ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొత్త శాఖ ద్వారా హనుమాన్ జంక్షన్, నూజివీడు, గుడివాడ, గన్నవరం ప్రాంతాలకు దగ్గరగా ఉంటామన్నారు. ఈ ఏడాదిలో సౌత్ ఈస్టర్న్ రీజియన్లో పదమూడు కొత్త శాఖలు అయితే ప్రారంభించామన్నారు. సంస్థచే కొత్తగా బ్యాంకింగ్ సర్గెట్ స్కీమ్ ద్వారా చిరు వ్యాపారులకు అతి తక్కువ వడ్డీతో రుణాలు అందిస్తున్నామని, గృహ వరిష్ఠ స్కీమ్ పేరుతో పెన్షనర్లకు గరిష్టంగా డెబ్బై ఐదేళ్లలోపున్న వారందరికీ కూడా ఈ గృహణాల గృహ రుణాలు అయితే అందజేస్తున్నామన్నారు. సంస్థ రీజనల్ హెడ్ మార్కెటింగ్ రామకృష్ణారావు అలాగే మిగిలిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇక్కడైతే గమనిస్తున్నారు కదా, ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వారికి, అలాగే పెన్షన్ తీసుకునేవారు, ప్రభుత్వ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటారో అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసిన తర్వాత పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా తక్కువ వడ్డీకే, అతి తక్కువ వడ్డీకే గృహ వరిష్ట స్కీమ్ పేరుతో అయితే కనుక ఈ లోన్స్ అయితే కనుక ఇస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే పెన్షనర్ల వయసు డెబ్బై ఐదేళ్ల లోపు ఉండాలి. డెబ్బై ఐదేళ్ళు దాటితే కనుక ఇంకెవ్వరు డెబ్బై ఐదేళ్ళ లోపు ఉన్న Pensioners అందరికీ కూడా ఒకవేళ ఇంటికి సంబంధించి ఏదైనా లోన్ కావాలంటే అతి తక్కువ వడ్డీకి ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఏ ఏ ప్రాంతాలంటే హనుమాన్ జంక్షన్, నూజివీడు, గుడివాడ, గన్నవరం ప్రాంతాలకు దగ్గరగా. లేదు మీకు కనుక లోన్ కావాలంటే మీ దగ్గరలోని ఎల్ఐసి ఆఫీస్ని సందర్శించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఈ గృహ రుణాలకు సంబంధించి స్కీమ్ ఏదైనా ఉన్నట్లయితే వారైతే తెలియచేయడం జరుగుతుంది.